వర్షాకాలం వచ్చిందంటే చాలు హైదరాబాద్ వాసులు హడలెత్తిపోతున్నారు. కొద్దిపాటి వర్షానికే రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఇక బస్తీల్లో వర్షపు నీరు నిల్వ గురించి మాట్లాడుకోకపోవడమే మంచిదేమో. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు రోజురోజుకు ఎక్కువవుతూనే ఉన్నాయి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సీవరేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. నిత్యం ఏదో చోట ప్రధాన రహదారులతో పాటు అంతర్గత వీధుల్లో మురుగు పొంగుతూనే ఉంది. వర్షం పడిన సమయంలో వరద నీటితో పాటు మురుగు ప్రవాహం పొంగి మరింత ఎక్కువవుతోంది. చిన్న చిన్న బస్తీలు, కాలనీలు ఏర్పడిన కొత్తల్లో తక్కువ సామర్థ్యంతో కూడిన పైపులు ఏర్పాటు చేశారు. ప్రణాళికలు రూపొందించకుండా అధికారులు కొత్తగా అవసరం లేని చోట సీవరేజీ పైపులు వేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ, కమలాపురి కాలనీ, యూసుఫ్ గూడల్లో డ్రైనేజీ నీరు రోడ్డుపై పొంగి పొర్లుతోంది.
ఇది వచ్చేసి ఎప్పటి నుండి కాదండి, ఇది దీని సమస్య ఈ రోజు కాదు స్టార్ట్ అయింది. ఒక 5 years back road వేశారు. ఇది కానీ వేయడం అనేది ఇలా కాకుండా టెక్నికల్ వేయకుండా ఏదో క్యాజువల్గా వేశారు. అక్కడి నుంచి వచ్చి డౌను, అక్కడి నుంచి యాక్చువల్గా లెవెల్ రావాలి. ఇక్కడ కావాలని ఒక 50, 40, 30, 40 మీటర్స్ డౌన్ చేశారు. ఇక్కడ ఏ చిన్న వర్షం పడినా, చిన్న చినుకు, చిన్న చిరుజల్లు పడ్డా ఇక్కడ మొత్తము డ్రైనేజ్ లాగా అయిపోతుంది. మరి ఇక్కడ ఈ 20 మీటర్ల వెడల్పుతోటి ఈ మొత్తము డ్రైనేజ్ లాగా ఉంది. ఇది కరెక్ట్గా వేయలేదు అప్పుడు కాంట్రాక్టర్ కానీ ఆఫీసర్స్ పట్టించుకోలేదు. ఇది కావాలని చేసిన లాగా ఉంది. ఇక్కడ చూడండి మీరు, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక 20 మీటర్ల వరకు మొత్తం డౌన్ అయింది. చిన్న వర్షం పడ్డా మా షాప్లోకి వచ్చేసినాయి. నాకు అలా ఎత్తు కట్టుకోవాల్సి వచ్చింది, మేము హైట్ కట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి. 5 years నుంచి మేము అవస్థ పడాల్సి వస్తుంది ఇక్కడ. దీనికంటే ముందు 15 రోజులు డ్రైనేజ్, అక్కడ లీకేజ్, ఇక్కడ లీకేజ్, ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్. ఎప్పుడు డ్రైనేజ్ లీక్ అయినా ప్రాబ్లమే, ఈ పైప్ లైన్ లీక్ అయినా ప్రాబ్లమే. ఇక్కడ అసలు ఎప్పుడు చూసినా 365 రోజుల్లో 250 రోజులు వాటర్ ఉంటాయండి ఇక్కడ. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైనేజ్ అనేది ఎప్పుడు వాటరే ఉంటాయి ఇక్కడ.
యూసుఫ్గూడలోని శ్రీకృష్ణనగర్ ఏబీసీ బ్లాకులలో సమస్య అధికంగా ఉంది. శ్రీకృష్ణనగర్ బి బ్లాక్లోని మసీదు వద్ద మ్యాన్హోళ్లు భూమిలోకి కుంగిపోవడంతో ప్రమాదకరంగా మారాయి. శ్రీకృష్ణనగర్ కమ్యూనిటీ హాల్ వీధిలో వరద నీరు సాఫీగా సాగడానికి ఏర్పాటు చేసిన ఇనుప జాలీలు దెబ్బతిన్నాయి. శ్రీనగర్ కాలనీ ప్రధాన రహదారిలో మ్యాన్హోల్స్ బ్లాక్ కావడంతో మురుగునీరు ఇళ్లలోకి వచ్చి చేరుతోంది.
ఇది చాలా అప్పటి నుంచి చాలా రోజుల నుంచి ఇది ఎన్నో సంవత్సరాలు కడుతున్నా పనులు చేస్తలేరు ఏమైనా. ఇవన్నీ రోడ్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇది ఆ రోజు కాంట్రాక్టర్ కూడా చెప్తే కూడా ఉల్టా రివర్స్ తీసుకొచ్చిండు. యాక్చువల్లీ ఇక్కడి నుంచి చేయాలి ఇది రోడ్డు, కానీ ఆడు ఉల్టా చేసి మొత్తం ఈడ ఆగంగా లోకల్ వాళ్ళు చాలా పరేషాన్ ఉన్నారు మేడం. ట్రాఫిక్ కూడా చాలా జామ్ అయిపోతుంది వల్ల, ఇది ఈ వాటర్ వల్ల చాలా మంది పడిపోతున్నారు జారి జారి. చాలా అదే అమ్మా, ఎందుకంటే అయిపోయింది అనుకో, గుంతలు ఉన్నాయి, అది తోవేసి కూడా ఒక 2-3 రోజులు అయింది, వారం అవుతుంది అనుకుంటా. అది ఎలా బంద్ చేయరు, అది కూడా చేయరు. ఇంకా డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది ఎక్కువ. ఈడ ఒక దినం తప్ప దినం కంపల్సరీ జామ్ అయిపోతూనే ఉంటుంది. పైప్ లైన్ కొత్తది అంటే అది కూడా అవుతలేదు. రెండు చాలా టూ మచ్ అయిపోతుంది. వాటర్ తాగని కూడా లేదు. ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు తీసుకుంటాం, 40 రూపాయలు అది బాక్స్, అది వాటర్ డబ్బా. ఏం చేయాలి చెప్పు, గరీబ్ వాళ్ళు ఎట్లా బతుకుతారమ్మా? అర్థమైతే లేదు ఏం చేయాలో ఈడ.
ప్రతి వర్షాకాలంలోనూ బస్తీవాసులు ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. మంచినీటితో సహా మురుగునీరు కూడా ఇళ్లలోకి రావడం మరీ ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యను తీర్చాలని కాలనీవాసులు కోరుతున్నారు.
నగరంలో సీవరేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. ప్రతి వర్షాకాలానికి బస్తీలలో ఉండే సమస్య అంతా ఇంత కాదు. ప్రతి వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడేదే. కాకపోతే ఈ వర్షాకాలానికి మాత్రం మరింతగా ఇబ్బంది పడే అవకాశం చాలా మేరకు కనిపిస్తుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్ల మీదనే వాటర్ అంతా పొంగి పొర్లిపోయి అసలు వర్షం వచ్చి 2-3 రోజులైనా కూడా నీరు అలాగే నిలిచిపోయి ఉండి వాహనదారులకి కానీ ఇక్కడ ప్రయాణికులకి పాదచారులకు కూడా మరింత ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అదే కాకుండా ఇక్కడ ఏవైతే మ్యాన్ హోల్స్ ఉన్నాయో అవన్నీ వాహనాల మూలంగానైతే కిందికి అణిగిదొక్కి ఉండడం వలన ఇంకా వాటర్ అనేవి బస్తీలలోకి ప్రవహించే విధంగానైతే ఒక దారి ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. అయితే అదే విధంగా ఇక్కడ మంచినీటి మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో మంచినీటివి కూడా అందులోనే కలిసి ఉండడం వలన ఇంకా ఈ సమస్య మరింత అధికంగా అయిందనే చెప్పుకోవచ్చు. మనం చూస్తూ ఉండొచ్చు, ఇక్కడ ఇంత లీక్ అయి ఉన్నా కూడా ఎవరు అధికారులు కానీ ఇక్కడ అపార్ట్మెంట్ సిబ్బంది కానీ ఎవరు కూడా పట్టించుకోని విధంగానైతే ఇక్కడ పడి ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఒక జాగ్రత్త వంటి ఏర్పాట్లు కూడా చేయలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు, వాహనదారులు కూడా ఇబ్బంది పడే విధంగానే కనిపిస్తుంది. అయితే ఈ శ్రీనగర్ కాలనీలో ఇక్కడ బస్తీలోకి వర్షం వస్తే నీరంతా ఇళ్లలోకి వెళ్లే విధంగానైతే ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే మనం చూడొచ్చు, వాహనాలు వెళ్ళేటప్పుడు కూడా ఈ చుట్టుపక్కల దుకాణాలు ఏవైతే ఉన్నాయో వాటికి కిరాణా షాపులలో కూడా వర్షం ఒకవేళ అధికంగా వచ్చినట్లయితే ఈ నీరంతా అందులోకి వెళ్తుందనే చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఇప్పుడు డౌన్ లో ఏవైతే ఉన్నాయో ఈ వర్షం నీరంతా ఇటు ఈ మంచినీరు పొంగి పొర్లిపోవడం ఒకటి, మరియు వర్షం వచ్చినప్పుడు కూడా ఆ నీరంతా ఒక్క దగ్గర జామై అవన్నీ బస్తీలో కింది ఇల్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ అయితే వెళ్లే విధంగా అవకాశం ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ఈ వర్షాకాలానికి ఇట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి జిహెచ్ఎంసీ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇంకా ఇట్లాంటి బస్తీలు చాలా వరకే ఉన్నాయి హైదరాబాద్ లో. అయితే నగరవాసులంతా ఈ బస్తీలలో ఉండేవారు ఈ అధిక వర్షం వచ్చినప్పుడైతే మరింత ఇబ్బంది పడే అవకాశం ఉన్నట్లుగానే అయితే కనిపిస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ సీవరేజీ వ్యవస్థని అస్తవ్యస్తంగా కాకుండా కనీసం వీటిపైన చర్యలు తీసుకున్నట్లయితే ఈ వర్షాకాలానికి ప్రజలు బయటపడే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో Gautam reporting from Hyderabad, hmtv.